అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. నాడు నేడుతో స్కూళ్ళలో ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్తో నాణ్యమైన విద్య మరియు విద్యార్థులకు ట్యాబులు పంపిణీ. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 4,34,185 మంది విద్యార్థులకు 620 కోట్ల రూపాయలతో ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కాకినాడ జిల్లాలో వంటి సాలిపేట స్కూల్లో ఈ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, రాజకీయ నాయకులు, విద్యాశాఖ ఉన్నతాధికారులు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ట్యాబులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించాం.
सावधान! सामने सैल्यूट करना, सामने सैल्यूट! चेक! विश्राम!
చినది జగనన్నే. విద్యా కానుక అందించి హై కంప్యూటర్ని నేర్పించి డిజిటల్ క్లాసులు పెట్టించి బలి జ్ఞాన జ్యోతిని వెలిగించి బడివై పడుగులు వేసేలా అరె మురిపించి మై మరపించి జగనేలే అది చేసినది, జగనేలే అది తెచ్చినది, జగనేలే మీ అందరికేమో ట్యాబులు చక్కగా పంచినది జగనన్నే CMA. Thank you.
విద్యా దీవెన పథకం పేద విద్యార్థులు.
Andhra Pradesh. Our Jagan Mama provides iron 4 tablets to all students in Andhra Pradesh. I proud to say, with the blessings of our Jagan Mama, 10 students belongs to government school went to America last week. We all are proud of our Jagan Mama and help the poor and needy.
కూడా టాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, ఈ స్మార్ట్ సిటీని జాతీయ స్థాయిలోనే సెకండ్ ప్లేస్లో తెచ్చి అనేక సేవా కార్యక్రమాలను చేస్తూ ఈ సాలిపేట గర్ల్స్ హై స్కూల్లో 1100 గర్ల్స్ ఉన్నారు. పిల్లలు దూర ప్రాంతాల నుంచి వస్తారనే మంచి మనసుతో బస్సులను ప్రొవైడ్ చేసిన పెద్దలు, గౌరవనీయులు మన అర్బన్ MLA గారు ద్వారంపూడి చంద్రశేఖర్ సార్కి గట్టి క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే MLC madam గారికి, అలాగే ఎలాంటి కార్యక్రమాలు జరగాలన్నా కూడా మన గౌరవ కలెక్టర్ గారు విద్యార్థిని విద్యార్థులలో స్ఫూర్తిని నింపుతూ కలెక్టర్ మేడం గారు, అలాగే మన జేసీ మేడం గారు మరి విద్యార్థిని విద్యార్థులలో కెరియర్ గైడెన్స్ కావచ్చు, అలాగే రైస్ ప్రోగ్రామ్ ద్వారా పిల్లల్లో ఇంగ్లీష్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలను తోడ్పడుతూ ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయురాలు జేసీ మేడం గారు, ఇలక్య మేడం గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, డివైఈఓస్కి, అలాగే సార్ ఈనాటి కార్యక్రమానికి పేరెంట్స్ అందరూ 3 గంటలకి మీటింగ్ అనగానే 1:30కే 500 మంది పేరెంట్స్ వచ్చారు సార్. నిజంగా గౌరవనీయులైన పేరెంట్స్ అందరికీ కూడా జిల్లా విద్యాశాఖ తరపున, వేదిక తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు వారికి, అలాగే ఈనాటి కార్యక్రమానికి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న TABS డిస్ట్రిబ్యూషన్ పథకంలో ఇది రెండోసారి మన రాష్ట్ర వ్యాప్తంగా ఫేజ్ 1లో 5,18,740 మంది 8వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా TABS డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మరి ప్రపంచంలో ఎక్కడా లేనంతగా 292 కంట్రీస్ లో కూడా మన AP లో ఉన్న TABS కానీ ఐఎఫ్ఈస్ కానీ ఎక్కడ కూడా కంట్రీలోనే ఎక్కడ లేవు. ఆ రకంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులలో గ్లోబల్ సిటిజన్ గా తయారు చేయడానికి ప్రతి సౌకర్యాన్ని క్రియేట్ చేయడానికి ఈ రోజు మరి మన ఈ సంవత్సరం 2023-24 సంవత్సరంలో మరి 4,34,185 TABS ని రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తూ మన కాకినాడ జిల్లాలో 20,016 TABS ని మనకి అన్ని గవర్నమెంట్ మేనేజ్మెంట్ స్కూల్స్లలో 8వ తరగతి చదివిన 20,016 మంది విద్యార్థిని విద్యార్థులకి TABS అందజేయడం జరుగుతుంది.
ఈరోజు ఇప్పుడు అంటే ట్యాబ్ కూడా డిస్ప్లేలో పెట్టారు, చాలా బాగుంది చూడడానికి. సో ఆల్రెడీ ఆర్జేడీ చాలా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చారు. మన జిల్లాలో మాత్రం ఆల్మోస్ట్ 2 lakhsకి పైన పిల్లలకి ఈ ట్యాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. అప్పట్లో అంటే ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు కానీ, లేదంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలు కానీ ట్యాబ్స్ కొనుక్కోవడం ఈవెన్ ఇప్పుడు కూడా మీకు చాలా ఇబ్బందిగా, కష్టంగా ఉంటుంది. బట్ ఆనరబుల్ CM ఇది అన్ని పిల్లలకి ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు 8th standard స్టూడెంట్స్కి ఇది ఇవ్వడం జరుగుతుంది. సో నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఈ బైజూస్ ఆల్రెడీ మీ అంటే బుక్స్ అన్నీ కూడా దీంట్లో మంచిగా వాడుకోవాలి. అండ్ ఎస్పెషల్లీ ఇది గర్ల్స్ స్కూల్ కాబట్టి మీరు అందరూ కూడా చదువుకుని జస్ట్ స్కూల్ కాకుండా, కాలేజ్ కాకుండా ఇంకా మంచి ఎంప్లాయ్మెంట్లో, మంచి పొజిషన్లో మంచిగా అందరూ ఉండాలి. అంటే ఎడ్యుకేషన్ని స్టాప్ చేయకూడదు. దానికోసమే ఏ గవర్నమెంట్ అయినా కూడా మన ఆనరబుల్ CM ఎస్పెషల్లీ ఈవెన్ మీరు వేసుకున్న స్కూల్ యూనిఫామ్ కూడా క్వాలిటీ ఎలా ఉంది పర్సనల్గా CM గారు చూసి ఇస్తున్నారు. సో అటువంటి అంటే స్టెప్స్ మన గవర్నమెంట్ నుంచి తీసుకున్నప్పుడు మీరు కూడా దాన్ని దృష్టి పెట్టుకుని ఇస్తున్న అన్ని ఫెసిలిటీస్ని కరెక్ట్గా వాడుకొని మంచి పొజిషన్లో ఖచ్చితంగా మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన అందరికీ, పేరెంట్స్కి ఎస్పెషల్లీ ఇది కూడా మీ పిల్లలందరికీ చెప్పండి, ఎక్కువ వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకుండా వాళ్ళు ఏ టాలెంట్స్ వాళ్ళకి ఉన్నాయి అది ఐడెంటిఫై చేసి వాళ్ళకి మోటివేట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో వస్తారు. మళ్ళీ ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మనం అంత పిల్లల్ని జస్ట్ స్కూల్కి పంపిస్తే చాలు, అన్నీ కూడా మనకి స్కూల్లోనే వచ్చేటట్లుగా మనకి గవర్నమెంట్ అన్ని కూడా పిల్లలకి ఇస్తుంది. So we thankful to our CM sir, and one more time wish you very happy birthday to our CM sir. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ అండ్ మన పేరెంట్స్ అందరికీ కూడా thank you so much.
పిల్లలకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి పేరెంట్స్ కూడా నా నమస్కారాలు, పిల్లలకు నా దీవెనలు. ఈరోజు రెండు సంతోషకరమైన విషయాలు. ఒకటి, మన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. రెండు, ఏదైతే ఈరోజు 8వ తరగతి పిల్లలకి తల్లిదండ్రులుగా మీరు అందరూ వచ్చారో, మీ పిల్లలకి మనం కొని ఇవ్వకపోయినా మన తమ్ముడు అనుకోండి, అన్నయ్య అనుకోండి, మామయ్య అనుకోండి, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ట్యాబులు కొని మన పిల్లలకి అందిస్తున్నాడు ఒక మామగా. Wish you happy birthday, wish you happy birthday, wish you happy birthday. మన పిల్లలకి 8వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వరకు ఈ ట్యాబ్ ఉపయోగపడేలాగా ఇందులో సాఫ్ట్వేర్ వేసి మనకందరికీ ఇవ్వటం జరుగుతుంది. తల్లి, అందరం చదువు ఈ స్థాయికి వచ్చాం. ఎప్పుడైనా చూసామా తల్లి ఇలా ట్యాబులు? ఎప్పుడైనా చూసామా ఇలా డ్రెస్సులు? ఎప్పుడైనా చూసామా అటువంటి బ్యాగులు? ఎప్పుడైనా చూసామా ఇటువంటి క్లాస్ రూములు తల్లి? అటువంటి గొప్ప మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చదువుకి చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాడు, మనం ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే చదువుకి ప్రాధాన్యత ఇవ్వాలి, పిల్లలు చదువుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలకి ఏం ఆశిస్తారో నాకు తెలీదు. నేను మట్టుకి చదువున్న ఆస్తిని మన ఆంధ్ర రాష్ట్రంలో చదువుతున్న పిల్లలందరికీ ఎంత ఖర్చైనా చదివిస్తాను. ఒక మామగా నేను ఆయనకి ఇవ్వాల్సింది, పిల్లలకి ఇవ్వాల్సింది ఒక ఆస్తిగా నేను చదివిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించేవారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ గౌతమ్. నేను Ananda Bharati municipal corporation high school తరగతిలో చదువుతున్నాను. 9వ తరగతిలో చదువుతున్నాను. ఈవేళ జగన్ మామయ్య గారు మాకు ట్యాబ్లు ఇచ్చారు. నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ట్యాబ్ని చదువుకోవడానికి బాగా యూస్ చేస్తాను. Happy birthday and thank you Jagan మామయ్య.
Name is Muralikrishna Prasad sir. Anand Bharati high school, Kakinada, 8వ తరగతి చదువుతున్నాను సార్. మాకు ఇవాళ జగన్ మామయ్య TABS పంపిణీ చేశారు సార్. నేను చాలా సంతోషంగా ఆనందంగా ఫీల్ అవుతున్నాను సార్. నేను చదువుకోవడానికి చాలా జాగ్రత్తగా యూజ్ చేస్తాను సార్. నేను జగన్ మామయ్యకి happy birthday and thank you Jagan మామయ్య అని చెప్పాలనుకుంటున్నాను సార్.
నా పేరు భావన. అందరికీ నమస్కారం. గాంధీనగర్ హై స్కూల్లో స్టడీ చేస్తున్నాను, 8th class. ఇవాళ నాకు ట్యాబ్ ఇచ్చారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. జగన్ మామయ్యకి హ్యాపీ బర్త్డే, thank you.
మీ అందరికీ నమస్కారం. నా పేరు మాధవి. నేను మా గాంధీనగర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు మాకు జగన్ మామయ్య TABS అనేవి ఇచ్చారు. నేను చాలా జాగ్రత్తగా యూస్ చేస్తాను. జగన్ మామయ్యకి నేను హ్యాపీ బర్త్డే ఇంకా thank you చెప్పాలనుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో మొదటి నుంచి లాస్ట్ వరకు. సో ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.